అల్లర్లకు పాల్పడితే సహించేది లేదని పల్నాడు జిల్లా ఎస్పీ మల్లికా గార్గ్ పేర్కొన్నారు. రొంపిచర్ల పోలీస్ స్టేషన్ను ఆమె బుధవారం సందర్శించారు. ఈ సందర్భంగా సిబ్బందికి పలు సూచనలు, సలహాలు అందించారు. అనంతరం మాట్లాడుతూ జిల్లాలో శాంతి భద్రతలకు మొదటి ప్రాధాన్యతే లక్ష్యమని తెలిపారు. నిబంధనలకు విరుద్ధంగా అల్లర్లకు పాల్పడితే కఠిన చర్యలు తీసుకుంటామని హెచ్చరించారు.
నమస్కారం అండి, అందరికీ నమస్కారం అండి. ఆ, నిన్న మన పల్నాడు డిస్ట్రిక్ట్లో కౌంటింగ్ ప్రక్రియ చాలా చక్కగా జరిగింది. మన కౌంటింగ్ సెంటర్లో ఏమీ ఇబ్బంది లేకుండా, ఏమీ ఇష్యూ లేకుండా చాలా స్మూత్గా కంప్లీట్ అయింది మొత్తం ప్రాసెస్. మన డిస్ట్రిక్ట్లో కూడా ఏమీ పెద్ద ఇన్సిడెంట్ జరగలేదు. బట్ స్టిల్ కొన్ని ఇన్స్ట్రక్షన్ జరిగినాయి. ఈ- నేను ఈరోజు అట్లాంటి ఎక్కడెక్కడ ఇట్లాంటి ఇష్యూ జరిగినాయి అది విజిట్ చేస్తున్నాను. సో దానిలో భాగంగా నేను రొంపిచెర్ల కూడా విజిట్ చేశాను. ఇక్కడ కొన్ని issues have happened yesterday. So నా రిక్వెస్ట్ అందరికీ ఇది ఉంది కి మనం ఎప్పుడు లా అండ్ ఆర్డర్ డిస్ట్రాయ్ చేసి ఏం చేయకూడదు. Any type of issues, because కొన్ని కొన్ని ప్లేసెస్లో ఏం జరుగుతుంది, కొంతమంది ఆ, గెలిచిన వాళ్ళు ఊడిపోయిన వాళ్ళు హౌసెస్ మీద రాళ్ళు వేసిరేయడం, ఆర్ ఊడిపోయిన వాళ్ళు అప్పుడు అప్పుడు ఆ, గెలిచిన వాళ్ళు ఇరిటేట్ అయ్యి వాళ్ళ మీద అటాక్ చేయడం. మన డిస్ట్రిక్ట్లో ఇట్లాంటి చిన్న చిన్న ఇన్సిడెంట్ జరుగుతున్నాయి. ఇట్లాంటి attack on any person or property అట్లాంటివి ఉంటే నేను కేసెస్ ఖచ్చితంగా కడుతున్నాను. ఏమీ ఇన్సిడెంట్ నేను ఇగ్నోర్ చేయను. ఆల్ ఇన్సిడెంట్స్ కేసు కట్టి ఆ అన్ని కేసెస్లో అరెస్ట్ కూడా చేయడం జరుగుతుంది. ఇప్పుడు ఏం నోటీస్ ఉంటే కూడా ఫార్టీ వన్ ఏ నోటీస్ అట్లాంటి కేసుల్లో కూడా మనం as per procedure check list రాసి దానిలో కూడా అరెస్ట్ చేయడం జరుగుతుంది. సో చాలా గట్టిగా చే- చర్య తీసుకోవడం జరుగుతుంది. మన కోసం పల్నాడులో శాంతి భద్రత మెయింటైన్ చేయడం అది మన టాప్ ప్రయారిటీ ఉంది. అండ్ అందరూ దీనిలో సహకరించాలి. ఇప్పుడు వన్ ఫార్టీ ఫోర్ కూడా అమల్లో ఉంది. మనం ఇది ఇట్లాంటి ఇన్సిడెంట్స్ ఆగిపోతే మనం వన్ ఫార్టీ ఫోర్ కంటిన్యూ కూడా చేయ చేయవచ్చు. దానివల్ల పబ్లిక్కేనే ఇబ్బంది ఉంటుంది. సో నా రిక్వెస్ట్ అందరితో ఇది ఉంది కి అందరూ ఆ, చాలా లా అండ్ ఆర్డర్ మెయింటైన్ చేయాలి. ఎక్కడైనా ఏమి అటాక్, గొడవ పడటం అట్లా చేయకూడదు. ఎనీ ఇష్యూస్ ఉంటే పోలీస్ డిపార్ట్మెంట్ దగ్గర రావాలి. పోలీస్ డిపార్ట్మెంట్ వచ్చి సపోజ్ మీకు ఎవరు హెరాస్ చేస్తే అట్లా ఉంటే పోలీస్ వాళ్ళు మీ తరఫు నుంచి వెళ్ళి.